హాయ్, హలో, నమస్తే, welcome back to GK business talks. ఈ వీడియోలో ఒక అద్భుతమైన ప్రొడక్ట్ గురించి అయితే నేను చెప్పడానికి వచ్చాను. చాలామంది అనారోగ్య బారిన అయితే పడిపోతున్నారు. సో బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, క్యాన్సర్లు ఇలా అనేక రకాల సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు. మరి వీరికి ఎందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే మేజర్గా బాడీలో vitamins, proteins, carbohydrates, fat levels ఇలా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. నేను చెప్పబోయే ప్రొడక్ట్ వల్ల ఖచ్చితంగా మీరు ఏ ప్రాబ్లంతో బాధపడుతున్నా కూడా కంప్లీట్గా ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తుంది. సో ఈ వీడియో కంటిన్యూగా చూస్తే మీకు 100% అర్థమవుతుంది. అండ్ మీరు కనుక మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మనం ఈ ఛానల్ని రన్ చేస్తున్న ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగా ఉండాలి, ఎదగాలి అనే ముఖ్య ఉద్దేశంతో మనమైతే ఈ ఛానల్ని రన్ చేస్తున్నాము. సో మీకు నేను చేసే ప్రతి వీడియో వెంటనే నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. చేసేసారా? Thank you, thank you so much. Late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇవాళ చెప్తున్న సబ్జెక్ట్ ఏంటి అంటే స్పైరులినా. ఈ స్పైరులినా గురించి మీరు ఖచ్చితంగా కంప్లీట్గా తెలుసుకోవాలి. ఎందుకు అంటే ఇది ప్రతి ఒక్క మనిషి జీవితంలో చాలా చాలా ముఖ్యం, ప్రాముఖ్యం. స్పైరులినా అనేది ఒక నాచు మొక్క ద్వారా మనకి ఇది తయారవుతుంది. స్పైరులినాని సూపర్ న్యూట్రిషన్ ఫుడ్ అని కూడా అంటారు. సో దీన్ని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు సో స్వయాన వాళ్ళు దీనికి సర్టిఫికేట్ ఇచ్చి దీంట్లో చాలా రకాల క్యాలరీస్, ప్రోటీన్స్, విటమిన్స్ ఇలా ఎన్నో రకాల మనిషికి ఉపయోగపడేవి సో ఉన్నాయనే ఉద్దేశంతో మనకి ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు మనకి ఇది డిక్లేర్ చేసి మరి సో లీగల్గా, ఎథికల్గా సో వెస్టీజ్ కంపెనీ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేశారు. ఇది 1 గ్రాము స్పైరులినా తీసుకుంటే 1 కేజీ ఫ్రూట్స్ తీసుకున్నట్టు, 1 కేజీ వెజిటబుల్స్ తీసుకున్నట్టు. ఎందుకు అంటే 1 గ్రాములోనే దీంట్లో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ ఇలా చాలా చాలా అయితే ఉంటాయి. 60 to 70% proteins, magnesium, iron, so amino acids ఇలా చెప్పుకుంటా పోతే చాలా రకాల బెనిఫిట్స్ అయితే దీనివల్ల మనకి లభిస్తాయి. సో మనము దీన్ని 6 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైనా దీన్ని యూస్ చేయొచ్చు. తిన్న తర్వాత మార్నింగ్ ఒకటి, రాత్రి ఒకటి వేసుకుంటే 100% మనకి ఎటువంటి బాడీకి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఇమ్యూనిటీ పవర్ని పెంచే యాంటీ ఇన్ఫ్లమేటరీగా చాలా చక్కగా పనిచేస్తుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. గుండె జబ్బులు రాకుండా ప్రతి ఒక్క మనిషికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. 1970 నాసా వాళ్ళు డైటరీ సప్లిమెంట్గా దీన్ని యూస్ చేసేవాళ్ళు. ఎందుకంటే ESA Europe space agency వాళ్ళు కూడా దీన్ని సో యూజ్ చేసేవాళ్ళు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి దీంట్లో carbohydrates, minerals, vitamins, iron, magnesium ఇలా ప్రతి ఒక్కటి దీంట్లో లభించేది. జనరల్గా సో తాబేలు అనేది 400 సంవత్సరాలకు పైన బ్రతుకుతుంది. సొరచేపలు, తిమింగలాలు ఇలా పెద్ద పెద్ద జీవులు ఏవైతే ఉన్నాయో నీటి అడుగున అవన్నీ ఎక్కువ సంవత్సరాలు బ్రతుకుతాయి. కారణం ఏంటంటే అవి తినేది నాచు తినడం వల్ల అవి అన్ని సంవత్సరాలు బ్రతుకుతాయి. మరి సర్వసాధారణంగా మనిషి కూడా 100 ఏళ్ళ పైన బ్రతకాలి. కానీ మనం ఇప్పుడు తింటున్నది, తాగుతున్నది ప్రతి ఒక్కటి కెమికల్ అవ్వడం వల్ల మనిషి 60 సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకలేకపోతున్నాడు. కారణం సో ప్రతి ఒక్కటి కెమికల్ అవ్వడం వల్ల. మరి అలాంటి వారికి ఎందుకు బ్రతకలేకపోతున్నారు అంటే ప్రోటీన్స్, వైటమిన్స్ ఇలా కార్బోహైడ్రేట్స్ ఏవి కూడా ప్రాపర్ వేలో దొరకపోవడం వల్ల, తినేది పండించేది ప్రతి ఒక్కటి కెమికల్ అవ్వడం వల్ల, దాని వలన మనిషి యొక్క ఆరోగ్యం అనేది పూర్తిగా చెడిపోతుంది. మరి మనం ఈ స్పైరులినా తీసుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే మన యొక్క లైఫ్ స్పాన్ని పెంచుకోవచ్చు. డైలీ ఇది ఒకటి, డైలీ మార్నింగ్ ఒకటి, రాత్రి ఒకటి తిన్న తర్వాత తీసుకోవడం వల్ల మనకి సో ప్రతి ఒక్క ప్రోటీన్స్, విటమిన్స్, ఐరన్, మెగ్నీషియం ఇలా ప్రతి ఒక్కటి అందుతుంది. కాబట్టి మనకి ఎటువంటి ఇమ్యూనిటీ పవర్స్ అనేవి తగ్గిపోకుండా ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. మనిషికి డైజెషన్ ప్రాబ్లం లేకుండా, హార్ట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ లేకుండా, కిడ్నీ సంబంధించిన ప్రాబ్లమ్స్ లేకుండా చాలా చక్కగా పనిచేస్తుంది. దీన్ని క్యాన్సర్ పేషెంట్లో యూజ్ చేయొచ్చు, బీపీ పేషెంట్లో యూజ్ చేయొచ్చు. ఇలా ప్రతి ఒక్కరు స్పైరులినాని యూజ్ చేయడం వల్ల చాలా చక్కగా పనిచేస్తుంది. అండ్ డయాలసిస్ చేసుకున్న వాళ్ళు కావచ్చు, థైరాయిడ్ ఉన్న వాళ్ళు కానీ, క్యాన్సర్ ఉన్న వాళ్ళు కానీ, సో ఇది యూజ్ చేస్తే వాళ్ళకి కంప్లీట్గా క్లియర్ అయ్యే అవకాశం 100% ఉంది అని ఇది సైంటిస్ట్ కూడా ప్రూవ్ చేశారు. సో చాలా మంది ప్రెసెంట్ జాబ్స్ చేస్తున్న వాళ్ళు కానీ, పని చేస్తున్న వాళ్ళు కానీ, వ్యాయామం చేస్తున్న వాళ్ళు కానీ, సో అలసిపోతూ చాలా మంది ఒత్తిడికి గురవుతున్నారు. అలాంటి వాళ్ళకి స్పైరులినా అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ యొక్క ఒత్తిడిని తగ్గిస్తూ, ఉపశమనాన్ని ఇస్తూ, అలసటను తీసేస్తూ సో చాలా బాగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ దీన్ని యూజ్ చేయడం వల్ల చాలా చక్కగా హ్యాపీ లైఫ్ని లీడ్ చేయొచ్చు. వెజ్ నాన్ వెజ్ అనే ఒక డౌట్ కూడా ఉంటుంది. ఇది కంప్లీట్గా వెజిటేరియన్ అండి. ఎందుకంటే ఇది ఒక నాచు మొక్క ద్వారా తీయబడుతుంది కాబట్టి ఇది ఎక్కడ కూడా సో నాన్ వెజ్ అయితే కాదు, 100% ప్యూర్ వెజిటేరియన్. సో ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు. 6 సంవత్సరాల నుంచి పైబడిన వాళ్ళు ఎవరైనా దీన్ని తీసుకోవచ్చు. 1 గ్రాము స్పైరులినా తీసుకున్నట్లయితే 20 గ్లాసుల పాలు తాగినంత ఎనర్జీ వస్తుంది. 1 గ్రాము మనం స్పైరులినా తీసుకున్నట్లయితే 20 క్యారెట్ తిన్నంత సో ఎనర్జీ మనకు వస్తుంది. 1 గ్రాము స్పైరులినా తీసుకున్నట్లయితే దాదాపు 5 లీటర్ల కొబ్బరి బొండం నీళ్ళు తాగితే ఎంత మనకి ఎనర్జీ వస్తుందో అంత ఎనర్జీ వస్తుంది. కాకపోతే ప్రతి ఒక్క ఫ్రూట్స్, వెజిటబుల్స్ నుంచి మనకి ఏవైతే ఎనర్జీస్ రావాలో ఇది 1 గ్రామ్ తీసుకోవడం వల్ల మనకి ఒక డేకి సరిపడేంత సో ఎనర్జీస్ అయితే మనకి 100% లభిస్తాయి. అదే 100 గ్రాములు తీసుకున్నట్లయితే 57 గ్రాముల ప్రోటీన్ అనేది మనకి లభిస్తుంది. సో మామూలుగా ఎవరైతే మటన్ తింటారో మటన్ తినే వాళ్ళు 21 గ్రామ్స్ మాత్రమే దానివల్ల ప్రోటీన్ అనేది వస్తుంది. చికెన్ తినే వాళ్ళకి 25 గ్రామ్స్ వస్తుంది. పాలకూర తిన్న వాళ్ళకి 34 గ్రామ్స్, సోయాబీన్స్ తీసుకున్న వారికి 43 గ్రాముల వరకు సో ప్రోటీన్ అయితే వస్తుంది. బాడీ బిల్డర్స్ అనే వాళ్ళు ఉంటారు అనమాట. వీళ్ళు బాడీ బిల్డర్స్ ఏం చేస్తారంటే ఇంజెక్షన్ అవి ఇంజెక్ట్ చేసుకుంటారు. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. బట్ అలాంటి వారికి ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే చాలా మంది సో మటన్ తింటారు, చికెన్ ఎక్కువ తింటారు, దానివల్ల ర్యాషెస్ రావడం, బాడీకి సంబంధించిన సైడ్ ఎఫెక్ట్స్ రావడం ఇలా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మనం తినే ఆ కోడికి కూడా ఇంజెక్షన్స్ ఇస్తున్నారు కదా, కోడికైనా మటన్కైనా సో మేకకైనా ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల ఈ రోజుల్లో చాలా మంది చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఇది కనుక తీసుకున్నట్లయితే మనకి 100 గ్రాముల స్పైరులినాలో 100% 57 గ్రామ్స్ ప్రోటీన్ అయితే మనకి లభిస్తుంది. ఎవరైతే అడల్ట్స్ కానీ, సో జిమ్కి వెళ్తున్న వాళ్ళు కానీ, బాడీ బిల్డ్ చేయాలనుకున్న వాళ్ళు కానీ, స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉండాలనుకున్న వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరు ఇది యూజ్ చేయడం వల్ల 100% మీ యొక్క బాడీకి, మీ యొక్క మెంటల్ స్ట్రెస్కి కానీ చాలా చక్కగా పనిచేస్తుంది. ఇంకా డైజెస్ట్ సిస్టమ్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇది ప్రతిరోజు తీసుకుంటున్నాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చాలా చక్కగా ఉంటుంది. సో దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు సింపుల్గా. సో మీరు చూడొచ్చు. సో ఇదైతే ఒక కొత్త డబ్బా అనమాట. దీని యొక్క కాస్ట్ అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నా చూడండి. సో ఎంఆర్పి ఒక ప్రైస్ ఉంటుంది అండ్ డిస్ట్రిబ్యూషన్ ప్రైస్ ఉంటుంది. సో మీరు ఈ నెంబర్కి కనుక కాల్ చేస్తే మీకు చాలా అందుబాటు ధరలో నేను ఇస్తాను అనమాట. సో స్పెషల్ ప్రైస్ అనేది నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైతే ఇది కావాలనుకుంటారో ఈ నెంబర్కు కాల్ చేయండి. జస్ట్ మీరు కాల్ చేసి ఆర్డర్ పెడితే ఇవి నేను మీకు సో హోమ్ డెలివరీ అయితే చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
అది ఇది ఆల్రెడీ ఫోర్త్ డబ్బా అనమాట. సో ఇది నాలుగో డబ్బా నేను యూజ్ చేయటం. అండ్ ఇలా చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా క్యాప్సిల్స్ అయితే ఉంటాయన్నమాట. సో చూడొచ్చు మీరు, ఈ విధంగా క్యాప్సిల్స్ అయితే ఉంటాయి. సో మనము దీన్ని మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో చూసారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. సో దీన్ని ఓపెన్ చేస్తే ఒక పౌడర్ లాగా అయితేనే మనకి ఉంటుందన్నమాట. దీన్ని మనం డైరెక్ట్ గా వాటర్ లో కూడా కలిపి తీసుకోవచ్చు. వాటర్ లో కలుపుకొని తాగడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రతి ఒక్కరు. ఇలా క్యాప్సూల్ రూపంలో తీసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు క్యాప్సూల్ రూపంలో తీసుకుంటున్నారు. నేను దీన్ని మీకు యూస్ చేసుకొని ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ప్రతిరోజు మనం తీసుకోవడం వల్ల మనకు అందాల్సిన proteins, vitamins, carbohydrates, iron, magnesium ఇలా ప్రతి ఒక్కటి మనకు అందుతుంది. దీనివల్ల మనకి ఫ్రీ డైజెషన్, సో ఇలా చాలా అనేక రకాల బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో దీన్ని ఎలా తీసుకోవాలి అంటే, సో చూసారు కదా, ఈ విధంగా మనము స్పైరులినా తీసుకోవడం వల్ల మన బాడీకి చాలా చక్కగా పనిచేస్తుంది. మీకు ఈ స్పిరులినా గురించి మీకు ఏమనిపిస్తుంది, మీ యొక్క అభిప్రాయం ఏంటి, ఈ వీడియో పట్ల అభిప్రాయం ఏంటి అనేది నాకు కింద కామెంట్ చేయండి. వెస్టీజ్లో మీరు కూడా జాయిన్ అవ్వాలి, సో మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలి, లేకపోతే మీరు కూడా ఈ ప్రొడక్ట్ గురించి తెలుసుకోవాలి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నా నెంబర్ ఇక్కడ ఇస్తున్నాను. సో దయచేసి ప్రతి ఒక్కరూ సో తెలుసుకోండి, 100% ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నా నెంబర్ ఇక్కడ ఇస్తున్నాను, మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కాల్ చేయొచ్చు, తెలుసుకోవచ్చు. Thank you, thank you so much. Wish you well.